పదిలో ఉత్తీర్ణత పొందిన వారికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించిన Vasanthi Devi charitable trust. Vasanthi charitable trust S Venkatramarao educational scholarship వారి ద్వారా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని దాచారం ఉన్నత పరిషత్ పాఠశాలలో గత సంవత్సరం పదవ తరగతిలో ఉత్తీర్ణులైన ముగ్గురికి గాను మండలం ప్రథమ స్థానం పొందిన యాభై వేల రూపాయల బహుమతిగా ఇవ్వగా, రెండవ స్థానం ముప్పై వేల రూపాయలు, మూడవ స్థానం పొందిన వారికి గాను ఇరవై వేల రూపాయలను, మొత్తం లక్ష రూపాయలను అందించిన వాసంతి చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ సందర్భంగా పాఠశాల వారు మరియు మండల ఎంఈఓ చేప్యాల శ్రీనివాస్ గౌడ్ వారికి శాల్వలతో సన్మానించి మెమొంటోలు అందజేశారు. ఈ సందర్భంగా తూముకుంట నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో కూడా ఇంతవరకు ఎవరు ఇలా వారి అమ్మగారి పేరు మీద, వారి తాతయ్య గారి పేరుపై వారి స్వంత గ్రామానికి ఏదో చేయాలనే సదుద్దేశంతో మీరు ఈ పాఠశాలకు గత ఐదు సంవత్సరాలుగా విద్యార్థులకు ఆర్థిక సహాయం వాసంతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందివ్వడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఇప్పటికీ దాచారం పాఠశాలలో విద్యార్థుల సంఖ్య కూడా పెరగడం జరిగిందని, మీలాంటి వారు మీ గ్రామానికి ఏదో చేయాలనే సదుద్దేశం చాలా మంచి ఆలోచనని మాకు మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నామని అన్నారు. వాసంతి చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మా తాతయ్య ఉపాధ్యాయులుగా మరి తన సొంత గ్రామానికి ఏదో చేయాలనే సదుద్దేశంతో నేను మా తమ్ముడు ఇద్దరము కలిసి గత ఐదు సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుందని, ఈ సంవత్సరం పాస్ అయి మండలంలో మొదటి స్థానంలో వచ్చిన గొడుగు భావనకు యాభై వేల రూపాయలు, అలాగే ద్వితీయ స్థానంలో మరవేని శరణ్యకు ముప్పై వేల రూపాయలు, తృతీయ స్థానం వచ్చిన వాడే వర్షితకు కలిసి ముగ్గురికి గాను ఒక లక్ష రూపాయలు అమ్మ వాసంతీదేవి జయంతిని పురస్కరించుకుని కుమారులైన మేము భారతరావు, శరత్రావు మరియు మా కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగిందని అన్నారు. విద్యార్థులు ఇట్టి నగదును విద్యకు ఉపయోగించుకొని బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఎదిగి మన గ్రామానికి ఏదో చేయాలనే సదుద్దేశం ఉంచుకొని మీరు కొంతమందికి సహాయం అందించాలని కోరుకుంటూ, మీకు వచ్చే సంవత్సరానికి కూడా ఇంతకు మించి బహుమతులు ఇవ్వడం జరుగుతుందని, అందుకు మీరు చేయవలసింది ఒక్కటే, చదువుకొని రాష్ట్రంలో మంచి స్థాయిలో మీరు రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వాసంతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు తూముకుంట నరేందర్ రెడ్డి, ఎంఈఓ చేపేల శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యాయులు బాలాగౌడ్, దావీద్, గ్రామ పెద్దలు వాడ సంజీవరెడ్డి, గ్రామ పంచాయతీ సెక్రటరీ బాలరాజు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
విన్నాం కానీ నిజంగా చూస్తే అప్పుడు స్వామి వివేకానంద ఇచ్చినటువంటి దానికన్నా గొప్పగా మీరు ఇచ్చినటువంటి మోటివేషన్ అనేటువంటిది మాకు ఈరోజు కనబడుతుంది. నేను అబ్జర్వ్ చేస్తున్నా, మా ఆనంద్ సారు మీరు మాట్లాడుతుంటే కళ్ళల్లా కళ్ళు తిరుగుతున్నాయి. అంటే మీ యొక్క మోటివేషన్ అనేటువంటిది అంత మీరు ఇచ్చినటువంటి డబ్బు కాదు, మీరు ఇచ్చేటువంటి మాటలు అనేటువంటి చాలా గొప్పవి సార్. దానికి మేము చ- ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు మీరు చెప్పారు అంటే ఏంటి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లి భూమి గొప్పది అనేది. నిజంగా మీ యొక్క తల్లి ఇక్కడ పుట్టడం అనేటువంటిది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మీ దాచారం యొక్క స్కూలు కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ దానికి ఎంతో రుణపడి ఉన్నారు. మీరు ఇంకొకటి మాకు ఇంకా బాధ్యత అనేటువంటిది పెద్ద పెట్టిన ఒక భయం వేస్తుంది. అంటే మా మండల్ గారు రేపు జిల్లా స్థాయి దానికన్నా ముందుకు తీసుకెళ్ళాలంటే మేము ఇంకా కూడా ఎంతో కష్టపడాలి, అదేవిధంగా కష్టపడతాం సార్. దానికి మేము మా శాయశక్తులా ప్రయత్నిస్తామని చెప్పి మీకు అంటే తెలియజేస్తున్నాం. నిజంగా నేను ఇదే చెప్పడం అనేటువంటి కాదు, ఇంతకుముందు తిరుపతి సార్ మా ఎంఓ గారు అదే మేము అనుకున్నాం, ఇది రాష్ట్ర చరిత్రలో కూడా ఇంత పెద్ద ప్రైజ్ మనీ అనేది, ఇంత మనీ ప్రైజ్ అనేటువంటిది ఎక్కడ కూడా లేదు.